योगीश्वराय महादेवाय त्र्यम्बकाय त्रिपुरान्तकाय त्रिकाग्निकालाय कालाग्निरुद्राय नीलकण्ठाय मृत्युञ्जयाय सर्वेश्वराय सदा।
బతకడం అంటే ఏంటి? నువ్వు నిజంగా బతకాలి, నిజంగా నువ్వు ఒక్కరోజు నా the happiest day ఎప్పుడు తెలియంది నీకు ఆ ఫీల్ అది వితిన్ లోపల రావాలి అని అంటే అది ఒక ధ్యానంలోనే సాధ్యమైంది, యోగాలోనే సాధ్యమైంది. యోగా ధ్యానము రెండు వేరు కాదు. ఇప్పుడు యోగాని యాక్సెప్ట్ చేశారు అంటే ధ్యానాన్ని యాక్సెప్ట్ చేసినట్టే. అది యోగా డే చేస్తున్నామంటే ఎవ్రీబడి. అయితే ఒకటండి, 1000 మంది యాక్సెప్ట్ చేస్తే నేను చేస్తానా అంటే అది మూర్ఖత్వం. అది నువ్వు ఫస్ట్ నీ బాడీ మాట విను. ఇప్పుడు నేను చెప్తాను, నువ్వు అన్నీ తీసి పడేసి ఓన్లీ నట్సే తిను, ఫ్రూట్స్ తిను అంటాను. నిజమే, నట్స్ ఫ్రూట్స్ తింటే అద్భుతంగా బాడీ అసలు చాలా బాగా అవుతుంది. మీ బాడీ అసలు మామూలుగా చెప్పడానికి లేదు, you feel so much happy. కానీ ప్రాబ్లం ఏమైందంటే మనకు దేవుడిచ్చిన ఆహారం నట్స్ ఫ్రూట్స్, పశువులకు గడ్డి, సింహాలకు మాంసం, ఇట్లా రకరకాలుగా ఉంది. నట్స్ ఫ్రూట్స్ తిన్నారనుకోండి, మీకు ఇప్పుడు రోగం వస్తుంది. అదేంటంటారా? వస్తుంది, అందరికి కాదు కొందరికి వస్తుంది. ఎందుకంటే మీకు ఇన్ని రోజులు అలవాటు అయింది కదా మీ బాడీ, మీ బాడీని మీరు ఇట్లా అలవాటు చేసేసారు కదా. పుట్టినప్పటి నుంచి మీరు పాలు ఫుడ్ అన్నీ తింటూ వచ్చారు కదా. సో మీ బాడీ ఇమ్మీడియట్గా అడ్జస్ట్ అవ్వదు, మీ బాడీకి స్లోగా అడ్జస్ట్ చేయించాలి. ఒకసారి అడ్జస్ట్ అయిన తర్వాత ఇక మీ బాడీ మంచిగా దాంతో చాలా హ్యాపీగా ఉంటుంది. అప్పుడు మీకు నిజమైన అసలు మనిషి ఆరోగ్యం అంటే ఇలా ఉంటుందా చూడండి. నేను ఇందాక చెప్పాను, మీరు ఎవరు ఇన్నేళ్ళు బతికారు అని చెప్తారు కానీ ఎవరు బతకలేదు అన్నాను కదా. పోనీ బతకడానికి ఏంటి, అలా అలా ఫీల్ అవ్వాలంటే ఏంటి, ఆనందంగా ఎలా ఉంటుంది అది నాకేమైనా మీరు చెప్పగలరా అని మీరు అంటే మనసులో అనుకుంటుంది నేను చెప్తున్నాను. ఖచ్చితంగా ఏమిటంటే అబద్ధాలు చెప్పకుండా నిజాయితీగా ఉంటూ యోగాలో ఉన్న యమ నియమాలను గురించి పాటిస్తూ చెప్తున్నాను. జీవితం అంటే నిజంగా మీరు బతికినట్టు తెలుస్తుంది. యోగాలో యమ నియమాన్ని పాటిస్తూ నేను చెప్పిన 21 డేస్ ప్రాసెస్, అది ఎంత చలి ఉన్నా సరే నేను చెప్పిన 21 డేస్ ప్రాసెస్ చేస్తూ యమ నియమ పాటిస్తూ సాత్వికమైన ఆహారం తీసుకొని మీరు కొన్ని రోజులు చేసి చూడండి, మీకు బతుకు జీవితము, ఆరోగ్యము, ఆనందము, ముక్తి అన్నీ తెలిసిపోతాయి అన్న. బతకొచ్చు, మీరు ఆనందం చేస్తారు. సాత్వికంగా తిన్నప్పుడు బాడీ డిఫరెంట్గా పనిచేస్తుంది. 21 డేస్ ఇది చేస్తే మీకు సూపర్ ఆరోగ్యం అయితే ఉంటుంది. కానీ ఓన్లీ ఆరోగ్యం వరకే నేను మాట్లాడట్లేదు. ఓన్లీ ఆరోగ్యం వరకే కావాలి అంటే మీరు మీకున్న అలవాట్లు ఏమున్నా సరే నేను చెప్పిన పద్ధతి చేయండి, ఖచ్చితంగా you feel better, very very better, you feel so happy అయితే వస్తుంది. ఎందుకంటే if you do something you will get something. అందుకనే naturally when you do something you will get something, but sometimes that something will come after a little time. అర్థమవుతుందా? మీరు ఒక పని చేశారంటే దానికి ఫలితం ఖచ్చితంగా వస్తుంది. కాకపోతే మీ పని ఏంటంటే పని కంటే ముందే ఫలితాన్ని ఆలోచించి పని చేయటం, లేదంటే ఈరోజు పని చేస్తే సాయంత్రానికి నాకేమొస్తుంది అని అనుకోవటం. ఇట్లా చేసిన వాళ్ళంతా దరిద్రం పట్టుకొని వెళ్ళిపోతారు. పని చేస్తూనే ఉండాలి, ఫలితం నీకు తెలియకుండా వస్తుంది. ఊరికనే మన భగవద్గీతలో చెప్పడం జరగలేదు, ఏ గీతలో అయినా ఎందులో అయినా చెప్పి ఉంటారు ఇట్లాంటివి. పని చేస్తే మీకు వస్తుంది. కాబట్టి నువ్వు దాని గురించి ఆలోచించకుండా నువ్వు ఇంకా పని చేయి. చేస్తే ఏమైపోద్ది? నువ్వు ఎక్స్పెక్ట్ చేయనప్పుడు నీకు ఒక అద్భుతం జరిగితే నీకు ఎంత ఆనందం ఉంటుంది. మీరు ఎప్పుడు కూడా వితౌట్ ఎనీ ఎక్స్పెక్టేషన్ మీరు ఒక పని చేస్తూ ఉండండి, ఖచ్చితంగా మీకు రిజల్ట్స్ వస్తుంది. అన్నిటికంటే ముఖ్యమైనది దేవుడు కాదు, దయ్యము కాదు, ఏది కాదు. అన్నిటికన్నా ముఖ్యమైనది మీ ఆరోగ్యం. మీరే దేవుళ్ళు, మీ టెంపుల్ ఇది, మీ బాడీ ఒక టెంపుల్. టెంపుల్ని క్లీన్గా పెట్టుకోండి, కడుక్కోండి, నీట్గా పెట్టుకోండి, పద్ధతిగా చూసుకోండి. ఇది ఎంత బాగుంటే మీరు ఎంత బాగుంటారు. ఇప్పుడు బాగా ఆరోగ్యం ఉన్నప్పుడు, డబ్బు ఉన్నప్పుడు ఆరోగ్యం, అధికారం. ఇగో మళ్ళీ నేను వెళ్ళిపోతున్నాను. ఈ మూడు చాలా ఇబ్బంది లేదు, అందుకనే బాధ అనేది స్టార్ట్ అయింది. కాబట్టి మీరు ముందుగా ఆరోగ్యంగా ఉంటే ఇక మీకు ఏది ఉంది ఏది లేదు అనేది పక్కన పెట్టండి. అది వస్తుంది, ఇది పోతుంది, అది ఒకటే. కానీ ఆరోగ్యం మించింది అయితే ఏమీ లేదు. మీరు మానసికంగా కృంగిపోవాల్సిన పని లేదు. అన్నీ యోగా చేసిన వాళ్ళకు కూడా చిన్న చిన్న జబ్బులు తమ్ములు దగ్గులు వస్తూనే ఉంటాయి. కానీ you will be a strong within. ఎందుకంటే యోగా ద్వారా మైండ్ అనేది పవర్ఫుల్ అవుతుంది. కాబట్టి మైండ్ పవర్ఫుల్ అయినప్పుడు మిమ్మల్ని షేక్ చేసే దమ్ము మిమ్మల్ని సృష్టించిన దేవుడికి కూడా ఉండదు. ఎందుకంటే మీ దేవుడు కూడా మీ బానిస అయిపోతాడు. God bless you.